కాకినాడలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను రక్షించాలని కోరుతూ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలికి ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థలో వినతిపత్రం అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ చీడీలపొర నుండి అక్షర స్కూల్ మార్గంలో గుడారిగుంట వరకు ఉన్న రహదారికి ఇరువైపులా ప్రభుత్వ ఖాతాలో ఉన్న భూములను కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించే ప్రయత్నాలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, గతంలో చీడీలపొర ప్రాంతంలోని ప్రభుత్వ భూముల్లో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు, సామాజిక భవనాలు, కుల సంఘాల భవనాల నిర్మాణాల కోసం కౌన్సిల్ తీర్మానాల ద్వారా సుమారు ఇరవై ఎకరాలకు పైగా భూమి కేటాయించినట్లు గుర్తు చేశారు. ఇటీవల కాలంలో కొంతమంది వ్యక్తులు ఆ స్థలాల్లో అడ్డదారుల్లో భూములను పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ భూములను యథాతథంగా కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ బచ్చు శేఖర్, తుమ్మల రమేష్, మాజీ కార్పొరేటర్లు పలివెల రవి అనంతకుమార్, బొమ్మి బాలాజీ, గుమ్మల్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆక్యుపై చేయడం, దాని గురించి తెలిసిన తర్వాత ఉదయాన్నే మళ్ళీ అధికారుల్ని పోలీసులు పంపించి ఖాళీ చేయించడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కొంతమంది అయితే స్టాండర్డ్గా ఇది మా స్థలాలని చెప్పి ప్రభుత్వ స్థలంలో పాగేసుకుని ఉన్నారు. ఈరోజు ఆ స్థలాలన్నీ కూడా ఖాళీ చేయించి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని, అదేవిధంగా ఆ స్థలాల్లో చీడీల పౌరులు అయితే సుమారు ఇరవై ఎకరాల్లో ఆ రోజున మేము శాసనసభకు ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పూలే భవనం నిర్మించాలని రెండు ఎకరాలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అనేక సామాజిక వర్గాలకి, బీసీ వర్గాలకి కొన్ని స్థలాలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ భవనాలు నిర్మించడం కోసం కూడా కొన్ని భవనాలకి తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం చేసిన కాపీ అన్నీ కూడా కలెక్టర్ గారికి ఇప్పుడు సబ్మిట్ చేస్తాం. ఈ రోజున ఆ స్థలాలన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఏదైతే మాట ఇచ్చామో సామాజిక భవనాలు నిర్మించడానికి కానీ, ప్రభుత్వ భవనాలు నిర్మించడానికి కానీ ఆ భవనాలు నిర్మించాలి. అదేవిధంగా తక్షణమే ఎవరైతే ఆక్యుపేషన్లో ఉన్నారో అన్నీ ఖాళీ చేసి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇటు ప్రజలకి ప్రభుత్వానికి ఉపయోగపడేలా చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. అర్జీదారులు సంతృప్తి చెందేలా అధికారులు PGRS అర్జీల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టి సారించాలి. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి.
కాకినాడలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను పరిరక్షించాలి. జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి PGRS లో వినతి పత్రం అందజేసిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. దక్షిణ భారతదేశంలో విశ్వసనీయ బ్రాండ్గా నిలిచిన లక్కీ షాపింగ్ మాల్ పద్నాలుగవ స్టోర్ కాకినాడలో ప్రారంభం. ప్రారంభోత్సవంలో సందడి చేసిన ఓజీ హీరోయిన్ ప్రియాంక మోహన్, ప్రముఖ నటి అనసూయ భరద్వాజ్, హాస్య నటుడు హైపర్ ఆది.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.